నా సాక్ష్యం ఏంటంటే, నిన్నటి దినము నిన్న వంట చేస్తున్నానండి. పదకొండు అయింది. ఇంకా పిల్లలు ఎలాగో ఇంట్లోనే ఉన్నారు కదా అని కొంచెం లేట్గానే చేస్తున్నాను. పదకొండింటికి బాగా ఎండ ఉంటుంది కదా అని సరే తొందరగా చేసేద్దామని వంట చేస్తున్నాను. అయిపోయింది, రైస్ అయిపోయింది. అప్పుడే కొంచెం వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయి బట్టలు ఆరబెట్టి డోర్ అది కొద్దిసేపు ఓపెన్ చేసి వదిలేస్తాను. రైస్ అయిపోయింది. పక్కన చిన్న కుక్కర్లో కర్రీ చేస్తున్నానండి, వంకాయ కూర చేస్తున్నాను. చేస్తుంటే అయిపోయింది. ఇలా చేసి జస్ట్ మా పొయ్యిలా ఉంటుంది, ఇటు సైడ్ వాషింగ్ మిషన్ ఉంటుందండి. అన్నీ వేసేసి వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేశాను. మూత పెట్టిన దాన్నే అక్కడ ఉండవలసిన దాన్నే కొంచెం కూర జస్ట్ ఒక విజిల్ వస్తే ఆఫ్ చేసేయాలి. అక్కడ ఉండవలసిన దాన్నే సరే వాషింగ్ మిషన్ డోర్ క్లోజ్ చేద్దామని ఇలా తిరిగాను. అది అంటారు కదా రెప్పపాటు కాలంలో అని. జస్ట్ ఇలా పెట్టి ఇలా తిరిగాను, పెద్ద సౌండ్ వచ్చింది. ఎక్కడి నుంచి కూడా అర్థం కాలేదు. చూస్తే కూరంతా మొత్తం ఎగిరిపోయి కుక్కర్ పేలిపోయిందండి. మరి దేవుడు ఎంతో సహాయం చేశాడు. నిజంగా ప్రమాదాలు క్రైస్తవ జీవితంలో కానీ ఎక్కడైనా ఎలా అయినా రావచ్చు, కానీ ప్రమాదం నుంచి కాపాడే దేవుడు మన తోడు ఉంటే మనకి ఈవెన్ ఒక్క చుక్క కూడా, కనీసం ఒక నూనె చుక్క కూడా మొత్తం పొయ్యి అంతా అక్కడ ఉన్న గిన్నెలు మొత్తం అయిపోయింది. కుక్కర్లో ఒక్క ఉల్లిపాయ ముక్క కూడా అంటే అలా లేదు, మొత్తం కూర అంతా ఎగిరిపోయిందండి. కూర అంతా ఎగిరిపోయింది. కానీ ఒక్క చుక్క కూడా అసలు నా మీద పడలేదు. పొయ్యి ఎక్కడుంటే నేను జస్ట్ ఇంకా డోర్, వాషింగ్ మిషన్ డోర్ ఇలా క్లోజ్ చేద్దామని తిరిగాను అంతే. దేవుడు అలా కాపాడాడు. మరి దేవుడు ఇచ్చిన ఆయుష్ని బట్టి వందనాలు. మరి ఈ స్థితిలో ఒకవేళ ఆ దేవుని కృప లేకపోతే ఈరోజు మీ అందరి మధ్య ఇలా ఉండేదాన్ని కాదేమో, ఏ హాస్పిటల్లో ఎక్కడో ఉండేదాన్ని. మరి దేవుడు నా పట్ల చేసిన గొప్ప మేలును బట్టి దేవాది దేవునికి కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు. అనుదినం మనం చేసుకునే ఉదయకాల ప్రార్థన కానీ మన ప్రార్థనే అండి మన కాపుదల ఈ అంత్య దినాల్లో మనకి అంతకు మించి ఏం లేదు. దేవాది దేవునికి వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు.